నెల్లూరు జిల్లా ఆత్మకూరు నియోజకవర్గంలోని కీలక మండలాల్లో ఒకటి అనుమసముద్రంపేట మండలం. ఎన్నో ఏళ్లుగా ఈ మండలం పేరు వింటే అభివృద్ధి అనే పదం కంటే నిర్లక్ష్యం అనే మాట ముందుగా వినిపిస్తుంది. ప్రజల్లో ఇప్పుడు ఒకే ప్రశ్న, మండలాభివృద్ధి ఏంటి, గుర్తింపు ఏంటి అనే ఆత్మవిమర్శక ప్రశ్న తలెత్తుతుంది. రాజకీయంగా అనుమసముద్రంపేట మండలం ఆత్మకూరు నియోజకవర్గంలో అత్యంత కీలకమైనది. ఎన్నికల సమయంలో రాజకీయ నాయకులు ఈ మండలంలో కనిపిస్తారు. కానీ ఎన్నికల తర్వాత మాత్రం ఈ ప్రాంతం మరుగున పడిపోతుంది. మండల కేంద్రానికి వచ్చే పరిస్థితి కూడా కనిపించదు. కొన్ని గ్రామాల వద్దే పర్యటనలు ముగుస్తాయి. మండలానికి సంబంధం లేని గ్రామ నాయకులతో కలిసి మండలాభివృద్ధి అనే మాటను పక్కన పెట్టి వ్యక్తిగత ప్రయోజనాలు మాత్రమే ముందుకు తెస్తున్నారని ప్రజల్లో చర్చ. అభివృద్ధికి కేటాయించిన నిధులు సరైన దారిలో వినియోగం కాని పరిస్థితి. పనులు జరుగుతున్న దాఖలాలు లేవు. మీడియా ద్వారా పలుమార్లు సమస్యలు బయటపెట్టిన స్థానిక నాయకుల స్పందన మాత్రం మౌనం. మండల కేంద్రానికి ప్రాధాన్యత ఇవ్వాల్సిన చోట చుట్టుపక్కల గ్రామాలకు మాత్రమే ప్రాధాన్యత ఇవ్వడం ప్రజల్లో అసంతృప్తి రేపుతుంది. మండల కేంద్రంలో ఉన్న సమస్యలు: సిమెంట్ రోడ్లు లేకపోవడం, త్రాగునీటి లోపం, వీధి లైట్ల కొరత, బస్ షెల్టర్ లేకపోవడం, బ్రిడ్జులు, కాల్వర్ట్లు, వంతెనలు పూర్తి కాకపోవడం, డంపింగ్ యార్డు దూరంగా లేకపోవడం, స్థానిక యువతకు ఉపాధి అవకాశాలు లేకపోవడం, ఇవన్నీ ఇంకా పరిష్కారం కాని సమస్యలుగా మండల ప్రజలు చెబుతున్నారు. ఎన్నికల సమయంలో ఇచ్చే వాగ్దానాలు ప్రతిసారి కొత్త ఆశలు రేపుతున్న ఫలితం మాత్రం పాత కథే. ఇప్పటికైనా మార్పు రావాలని, మండల కేంద్రానికి ప్రాధాన్యత ఇవ్వాలని, ప్రజల సమస్యలు వినిపించాలని మండల ప్రజలు కోరుతున్నారు. మండల అభివృద్ధికి సంబంధించిన ఈ వాస్తవాలను గుర్తించి ఆత్మకూరు నియోజకవర్గ ఎమ్మెల్యే మరియు రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారు స్పందించాల్సిన సమయం ఇది. ప్రజల ఆశలు, అభిలాషలు ప్రతిబింబించేలా మండల హోదాకు తగిన అభివృద్ధి చూపించాలని ప్రజల ఆకాంక్ష స్పష్టంగా వినిపిస్తుంది. అనుమసముద్రంపేట మండలం ప్రజలు ఇప్పుడు ఒక మార్పు కోసం ఎదురు చూస్తున్నారు. రాజకీయ ముక్కల కాదని నిజమైన ప్రజాపాలన కోసం. మండలాభివృద్ధి అంటే ప్రతి గ్రామం ఎదగాలి, ప్రతి మనిషి ఆశ నెరవేరాలి. అది సాధించడం ఇప్పుడు అసలు రాజకీయ ధర్మం.